ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా భావించి పరిపాలన సాగిస్తున్నారని chintalapudi నియోజకవర్గ ఎన్డీఏ శాసనసభ్యులు SONGA ROSHAN కుమార్ అన్నారు. chintalapudi పట్టణంలో చౌక ధరలకు బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాన్ని chintalapudi శాసనసభ్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నెంబర్ 1 క్వాలిటీ బియ్యం 55 రూపాయల ధర ఉండగా సామాన్యుడికి అందుబాటులో 49 రూపాయలకి ప్రభుత్వం అందిస్తుందని, గత ప్రభుత్వంలో కేజీ కందిపప్పు 185 రూపాయలు ధర ఉండగా ప్రభుత్వం 160 రూపాయలకే మధ్యతరగతి కుటుంబాలకు అందిస్తోందన్నారు. కార్యక్రమంలో మధ్యతరగతి కుటుంబాల చాలా సరసమైన ధరలకే ప్రభుత్వం అందిస్తోందని chintalapudi శాసనసభ్యులు రోషన్ కుమార్ అన్నారు.
అలా ప్రత్యేకమైన కౌంటర్లు పెట్టలేదు, ఒకసారి మాత్రం పెట్టాము. తర్వాత
అయిపోతే తక్కువ వేరే మళ్ళీ వేరే చేద్దాం పట్టు. తీసా తీసా తీసా. ఎక్కువ ఇవ్వాలండి రాజాకి.
మరి ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, నిత్యావసర సరుకుల విషయంలో ధరలు ఎక్కువగా ఉండడం వల్ల మరి ప్రజలు కొనుక్కోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారనే విషయం గ్రహించి కందిపప్పు, బియ్యం ఇవి రోజు వాడే నిత్యావసర సరుకులు. సో వీటి మీద ఈ రోజున ప్రభుత్వం ఒక మంచి కార్యాచరణకి శ్రీకారం చుట్టారు. గత ప్రభుత్వంలో వైసీపీ ఉన్నప్పుడు కందిపప్పు వచ్చేసి 185 రూపాయలు ఉండేది. మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కందిపప్పు, అదే కందిపప్పు 160 రూపాయలకి మరి అమ్మడం జరుగుతుంది. అంటే 25 రూపాయలు తగ్గించి వినియోగదారుడికి మరి ప్రభుత్వం వారికి సరసన ధరలు ఇచ్చే విధంగా ఇది చేపట్టడం జరిగింది. అలాగే ఫస్ట్ గ్రేడ్ బియ్యం చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో 55 రూపాయలు ఉంటే మరి ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో దాన్ని 49 రూపాయలకి కుదించడం జరిగింది. మరి ఇక్కడ నేను చూశాను క్వాలిటీ కూడా నా ముందు చూడొచ్చు మీరు. కందిపప్పు సార్టెక్స్ చేసి మంచి ఎల్లోయిష్ కలర్ లో ఉంది. సో క్వాలిటీ అర్థమవుతా ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే కందిపప్పు మరి పొట్టు తీయకుండా కన్జ్యూమర్స్ కి ఇచ్చేవాళ్ళు. అదంతా కూడా హైజీనిక్ లేక మరి చాలా ఇబ్బంది పడేవారు. అలాగే రైస్ చూస్తే మీరు ఈ 49 రూపీస్ రైస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇది ఎంత మంచి క్వాలిటీ ఉందనేది. ఎప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళులాగా మరి చూసే అధినాయకుడు. మరి పేద ప్రజలకి నిత్యావసర సరుకులు సరసమైన ధరలో ఉండాలని చెప్పి మంచి క్వాలిటీ తోటి ఉన్న కందిపప్పుని, బియ్యం ఈ రోజు మరి ఇంత తగ్గించి ధరకిస్తున్నారు. సో దాని పట్ల మరి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కావున మీరందరూ కూడా వీటిని కొనుక్కొని ఆరోగ్యంగా ఉండి మరి మా యొక్క ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సి కోరుతున్నాను.